Hello friends, welcome back to our channel. Karnataka రాష్ట్రం షాపూర్కు చెందిన శివ భగత్ ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి. రెండేళ్ల క్రితం భవిక భోయర్ అనే మహిళతో పరిచయమైంది. ఆ తర్వాత అది కాస్త ప్రేమగా మారింది. భవిక అంటే శివ భగత్కు ప్రాణం. ట్విస్ట్ ఏంటంటే భవిక ప్రేమించింది శివ భగత్ను కాదు, అతని డబ్బుని. ఈ విషయం తెలియని శివభగత్ భవిక పిలిచింది కదా అని ఆమె చెప్పిన ప్రదేశానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ప్రియురాలు భవిక చెప్పినట్లు gold ring, gold necklace, costly షూస్తో పాటు ఎంతో ముచ్చటగా ప్రియురాలు భవికకు ఖరీదైన బహుమతులు కొనుక్కుని వెళ్ళాడు. ఇక ఇద్దరు తన కారులో కూర్చున్నారు. కాస్త దూరం వెళ్ళగానే మరో నలుగురు వ్యక్తులు వచ్చి బలవంతంగా కారులో ఎక్కారు. శివభగత్ను తీవ్రంగా కొడుతూ ఓ రెస్టారెంట్కు తీసుకువెళ్లారు. అప్పుడు అర్థమైంది అతనికి ఇదంతా తన ప్రేయసి ప్లానే అని. మరో వ్యక్తి కోసం ప్రేయసి తనను మోసం చేసిందని అర్థం చేసుకున్నాడు. శివభగత్ తెచ్చిన గిఫ్ట్లన్నీ తీసుకున్న భవిక, ఆమె స్నేహితులు పారిపోయారు. రాత్రంతా తీవ్రంగా కొట్టి ఒంటిపై దుస్తులు లేకుండా శివభగత్ను హైవే పక్కన డంప్లో పడేశారు. మరుసటి రోజు ఉదయం పెట్రోలింగ్లో ఉన్న పోలీసులు శివభగత్ను గుర్తించారు. విషయం తెలుసుకుని హాస్పిటల్కు తరలించారు. నాలుగు రోజులు కోమాలో ఉన్న శివభగత్ తేరుకున్న తర్వాత చెప్పిన మాటలు పోలీసులతో కూడా కంటతడి పెట్టించాయి. భవిక ప్రేమలో మునిగిన తాను ఆమె కోసం లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు చెప్పాడు శివభగత్. తన కోసం షాపూర్లో ఇల్లు కూడా కట్టించారని, తన కోరిక మేరకు అన్ని సమకూర్చానని చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక మాత్రం వేరే వ్యక్తి కోసం తనను వదిలేసిందని చెప్పాడు. కేసు నమోదు చేసిన పోలీసులు భవికతో పాటు ఆమె ఫ్రెండ్ను అరెస్టు చేశారు. మరో మరో నలుగురు వ్యక్తులు పరారీలో ఉన్నారు. ఆలస్యంగా బయటకు వచ్చిన ఈ ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. ఇంతలా ప్రేమించిన వ్యక్తిని మోసం చేసిందంటే ఆమె మనిషి కాదంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఇదిలా ఉంటే విశాఖపట్నానికి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వెళ్ళి ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైపోయాడు. పెళ్లి చూపులకు అమ్మాయి ఇంటికి వెళ్లి చూసే తీరలేక ఇదిలా ఉంటే విశాఖపట్నానికి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడు. పెళ్లి చూపులకు అమ్మాయి ఇంటికి వెళ్లి చూసే తీరిక లేక మ్యాట్రిమనీ సైట్లో రిజిస్టర్ చేసుకున్నాడు. అందమైన అమ్మాయి కోసం సెర్చ్ చేస్తే ఓ యువతి కనిపించింది. నచ్చడంతో చాటింగ్ మొదలుపెట్టాడు. ఒకరికొకరు ఫోటోలు కూడా షేర్ చేసుకున్నారు. మెసేజ్లు పెట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ వ్యక్తిగత సమాచారం సేకరించారు. క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్లో మంచి లాభాలు వస్తాయని సాఫ్ట్వేర్ ఉద్యోగికి మాయ మాటలు చెప్పి నమ్మించి వలలో వేసుకున్నారు. ఎలా నమ్మించి నల నలభై ఐదు లక్షల రూపాయలు దోచుకున్నాడు. ఆలస్యంగా మోసపోయారని గ్రహించిన సాఫ్ట్వేర్ ఉద్యోగి విశాఖపట్నం సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి ఇప్పటికే ఒకరిని అరెస్టు చేశారు. సైబర్ నేరస్తులకు బ్యాంక్ అకౌంట్లు సహకరించిన పశ్చిమ బెంగాల్కు చెందిన ఆదిత్య పాత్ర, రూపం సోములను అరెస్టు చేసి జైలుకు పంపించారు. కేసు నమోదవడంతో ఆన్లైన్లో అందమైన అమ్మాయిని చూసి మోసపోవద్దని విశాఖపట్నం సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. ఇటీవల మ్యాట్రిమోనీ ట్రాప్లో అనేక సైబర్ క్రైమ్ కేసులు నమోదవుతున్నాయని తెలిపారు. యువకులందరూ జాగ్రత్తగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.